కేంద్ర నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమానికి సంయుక్త కిసాన్ మోర్చా కార్మిక సంఘాలు పిలుపివ్వడం జరిగింది. దేశ రాజధాని ఢిల్లీలో సంవత్సరం పాటు రైతు వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా రైతాంగం పెద్ద ఎత్తున దాదాపు ఏడు వందల మందికి పైగా ప్రాణాలు అర్పించి పోరాటం చేశారు. మరి అటువంటి పోరాట ఫలితంగానే కేంద్ర ప్రభుత్వం చట్టాలు ఉపసంహరించుకుంటానని చెప్పి ప్రకటించింది. రైతుకి మద్దతు ధర చట్టం చేస్తానని చెప్పి చెప్పారు. కానీ ఆ హామీ అమలు చేయలేదు. అంతేకాకుండా కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లు ఈరోజు రద్దు చేయాలని కార్మిక సంఘాలు పోరాడుతూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలని ఈరోజు ప్రజల దృష్టికి తీసుకొచ్చే విధంగా న్యూస్ క్లిక్ సంపాదకులు, మీడియా ప్రతినిధులు ఆ రైతాంగ ఉద్యమం సందర్భంగా అనేక విషయాల్ని ప్రజల్లోకి తీసుకురావడం జరిగింది. దానికి కక్షపూరితంగా కేంద్ర ప్రభుత్వం న్యూస్ క్లిక్ యొక్క సంపాదకుల్ని, మీడియా ప్రతినిధుల్ని, జర్నలిస్టుల మీద తప్పుడు కేసులు పెట్టి ఈరోజు అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. అంతేకాదు, మరి ఆ రోజు రైతాంగ ఉద్యమాన్ని బలపరిచినందుకు ఈరోజు ఈ యొక్క మీడియా చైనా నుంచి నిధులు అందుకుందని, మరి ఆ విధంగా తప్పుడు ఆరోపణలతోటి ఈరోజు ఈ యొక్క రైతులను కూడా, రైతు సంఘాల నాయకులను కూడా ఈరోజు కేసుల్లో చేర్చి న్యూస్ క్లిక్ సంపాదకత్వం, జర్నలిస్టులే కాకుండా రైతు సంఘాలను కూడా అందులో చేర్చి ఈరోజు ఉపా లాంటి మరి బెయిల్ కూడా రాకుండా ఉండే విధమైన కఠినతరమైన చట్టాలని ప్రయోగించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉంది. దీనికి నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ఈ యొక్క తప్పుడు కేసుల యొక్క ఎఫ్ఐఆర్ కాపీలని దగ్ధం చేయడం జరిగింది.
కిసాన్ సంయుక్త భారత్ కిసాన్ సంయుక్త మోర్చా ఆధ్వర్యంలో, అదేవిధంగా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవటం, మరి ఏదైతే న్యూస్ క్లిక్ మరి రై రైతాంగ వ్యతిరేక విధానాల మీద పోరాటం చేస్తే ఆ విషయం అది మరి ఇద్దరి మీద ఎఫ్ఐఆర్ చేసినటువంటి విత్డ్రా చేసుకోమని చెప్పి ఆ ఎఫ్ఐఆర్ కాపీలు కూడా ఇక్కడ మేము దగ్ధం చేయడం జరిగింది. ఇవాళ ఏదైతే మోడీ ఒకటే అనుకుంటున్నాడో ఇది రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చి పదకొండు నెలల పైన చేస్తే ఒక హామీ ఇచ్చి ప్రధానమంత్రి స్థాయిలో ఒక హామీలు ఇచ్చి మరి ఇవాళకి సంవత్సరం అయినప్పటికీ కూడా హామీల్లో ఒక్కక్కడ అమలు జరగకోకుండా కేసుల్ని విత్డ్రా చేయకుండా ఉండడం ఈ ఇలాంటి దుర్మార్గ చర్య చర్యని తీవ్రంగా కిసాన్ సెల్ ఆధ్వర్యంలో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎప్పటికైనా వెంటనే ఆ ఎఫ్ఐఆర్లు ఎప్పుడు ఏదైతే మేము దగ్ధం చేస్తామో ఆ కేసుల్ని విత్డ్రా చేసుకుని, అదేవిధంగా మరి రైతుల మీద పెట్టిన అనేక అక్రమ కేసులు ఇవాళ చెప్తున్నట్టుగా మరి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఆ రోజు ఎంతో మంది ప్రాణత్యాగం చేసి సంపాదించుకున్నటువంటి ఆ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటు పరం చేయటం, అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలు అన్నీ కూడా ఆ రోజున సంపాదించిన అన్ని ప్రైవేటు పరం చేసి అమ్ముకోవడానికి సిద్ధపడిన మోడీకి సరైన బుద్ధి చెప్పవలసిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఐఎఫ్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి. సంయుక్త కిసాన్ మోర్చా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఏలూరులో న్యూస్ క్లిక్ రిపోర్టర్లపై పెట్టినటువంటి ఎఫ్ఐఆర్ ఏదైతే ఉందో ఆ ఎఫ్ఐఆర్ పత్రాలను ధ్వంసం చేసే కార్యక్రమాన్ని చేపట్టాం. మోడీ షా తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లను బేషరతుగా రద్దు చేయాలని, రైతాంగ ఉద్యమంలో అనేక పోరాటాలు చేసినటువంటి రైతులకు సంబంధించినటువంటి ఏదైతే మోడీ షా ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో హామీలు అమలు చేయాలని చెప్పేసి, ఆంధ్రాలో ప్రభుత్వ రంగ సంస్థగా ఉన్నటువంటి విశాఖ ఉక్కుని పరిరక్షించాలని, ప్రైవేటీకరణ దిశని నిలుపుదల చేయాలని చెప్పేసి ఈరోజు సంయుక్త కిసాన్ మోర్చా కేంద్ర కార్మిక సంఘాల సమైక్య ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క నిరసన కార్యక్రమం, కాగితాల దగ్ధం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా మోడీ షా ఆలోచన చేయాలి, ప్రభుత్వ రంగాలను పరిరక్షించాలి, అన్నం పెట్టేటట్టు అన్నదాతలను ఆదుకోవాలి. లేని పక్షంలో మొత్తం రైతాంగము, కార్మికులు, ప్రజలు తిరుగుబాటుకి మోడీ షా గురికాక తప్పదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
దేశవ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వం న్యూస్ క్లిక్ ఎడిటర్ మీద, ఆ యొక్క సిబ్బంది మీద పెట్టిన ఎఫ్ఐఆర్ కాపీలు, ఢిల్లీలో రైతాంగ ఉద్యమం కోసం చేసిన సంయుక్త కిసాన్ మోర్చా నాయకుల మీద, రైతుల మీద కూడా ఆ ఎఫ్ఐఆర్ కాపీలు చేర్చడం జరిగింది. దానికి వ్యతిరేకంగాను, అలాగే విశాఖ ఉక్కుని ప్రైవేటు పరం చేయొద్దని కోరుతూ ఈరోజు దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా, కేంద్ర కార్మిక సంఘాలు ఈ యొక్క ఎఫ్ఐఆర్ కాపీల్ని దగ్ధం చేయమని పిలుపడం జరిగింది. అందులో భాగంగానే ఏలూరులో సంయుక్త కిసాన్ మోర్చా, కేంద్ర కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క ఎఫ్ఐఆర్ కాపీలు దగ్ధం చేయడం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం న్యూస్ క్లిక్ యజమానుల మీద, అదే అందులో ఎఫ్ఐఆర్లో చేర్చిన సంయుక్త కిసాన్ మోర్చా రైతుల మీద కేసులు ఎత్తివేయాలని, అదేవిధంగా రైతులకు సంబంధించి మూడు వ్యవసాయ నలసట్ల సందర్భంగా రద్దు సందర్భంగా ఇచ్చిన హామీలు ఏవైతే హామీలు హామీలు అమలు చేయాలని, రైతులకి మద్దతు ధర గ్యారంటీ చట్టం తేవాలని, రైతు విమోచన తేవాలని, అదేవిధంగా నాలుగు లేబర్ లేబర్ కోడ్లని రద్దు చేయాలని, విశాఖ ఉక్కు స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేయని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రానున్న కాలంలో పెద్ద ఎత్తున మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమం చేస్తామని హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పుడు మన.
డౌన్ డౌన్ మోడీ షా సర్కార్, డౌన్ డౌన్.
సర్కార్ డౌన్ డౌన్ మోడీ సర్కార్ ఎత్తివేయాలి. ప్రజా సంఘ నాయకుల మీద పెట్టిన కేసులను, ప్రజా సంఘ నాయకుల మీద పెట్టిన కేసులను, ప్రజా సంఘ నాయకుల మీద పెట్టిన కేసులను, ప్రజా సంఘ నాయకుల మీద పెట్టిన కేసులను చేయాలి. గిట్టుబాటు ధర చట్టాన్ని
బీజేపీ వ్యతిరేక విధానాలు, బీజేపీ ప్రభుత్వ వ్యతిరేక విధానాలు, బీజేపీ ప్రభుత్వ వ్యతిరేక విధానాలు.
నశించాలి, నశించాలి, నశించాలి.
Narendra Modi, Narendra Modi, Narendra Modi, Narendra Modi, Narendra Modi, B J P, B J P, B J P, B J P, B J P.
వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి సంయుక్త కిసాన్ మోర్చా.
ప్రజా సంఘాల ఐక్యత, కార్మిక కర్షకుల ఐక్యత, కార్మిక కర్షకుల ఐక్యత, కార్మిక కర్షకుల ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత. డౌన్ డౌన్ మోడీ సర్కార్. నశించాలి మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు, మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు, ఒడిశా ప్రజా వ్యతిరేక విధానాలు, ఒడిశా ప్రజా వ్యతిరేక విధానాలు.